Hi, welcome to Allari pillatho amma nanna. ఈ రోజైతే నేను బేబీస్కి యూజ్ అయ్యే, కిడ్స్కి యూజ్ అయ్యే ప్రోడక్ట్ని అయితే చూపించాలనుకుంటున్నానండి. ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను మా పాప కోసం, బేబీ Nail Trimmer. ఫస్ట్లో బాగా సెర్చ్ చేశానండి, ఎందుకంటే నెయిల్ కట్టర్తో నెయిల్ కట్ చేస్తామంటే తను అటు ఇటు కదలడం వల్ల నాకు అసలు కుదిరేది కాదు నెయిల్స్ కట్ చేయడానికి. అందుకే ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు నాకు ఈ బేబీ నెయిల్ ట్రిమ్మర్ అనేది కనిపించింది. అందుకే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి తీసుకొచ్చానండి. ఇది అమెజాన్లో, మీషోలో, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లలో అవైలబుల్గా ఉంది అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా. 100% నేను ఇది రికమెండ్ చేస్తాను కిడ్స్ కోసం అయితే. ఇది చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ కిడ్స్కి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది. మొత్తం దీని గురించి అయితే మీకు డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నానండి. నేనైతే ఆల్రెడీ యూస్ చేస్తున్నాను మా పాపకి, ఇది చాలా బెటర్గా ఉంది. దీంట్లో మొత్తం 6 డిఫరెంట్ డిటాచబుల్ హెడ్స్ ఉంటాయి. అలాగే 4 వర్కింగ్ మోడ్స్లో వర్క్ చేస్తుందండి ఇది. అలాగే దీనికి నేను హెడ్ దగ్గర చేసే దగ్గర చిన్న లైట్ కూడా ఉంటుంది. కంప్లీట్గా ప్రోడక్ట్ వచ్చేసి చూడండి, ఇది ట్రాన్స్పరెంట్ బాక్స్ అనేది ఇచ్చాడు. అవన్నీ దీంట్లో స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. మనకు అటు ఇటు పడేస్తే ఎక్కడైనా పోతాయని టెన్షన్ కూడా అవసరం లేదు. దీని లోపల నెయిల్ ట్రిమ్మర్, అలాగే నేను చెప్పాను కదండి 6 డిటాచబుల్ హెడ్స్ ఉన్నాయి. ఈ హెడ్స్ని యూజ్ చేసి మనం ఇది ఎలా చేసుకోవాలనేది ఒకసారి నేను చూపిస్తాను మీకు. ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి కిడ్స్కి. చూడండి, ఇది ట్రిమ్మర్, బేబీ ట్రిమ్మర్. ఇది వచ్చేసి దీనికి ఇవి డిటాచబుల్ హెడ్స్ ఉన్నాయి కదండి, ఒక్కొక్క హెడ్ ని దీనికి అటాచ్ చేసుకోవాలి. అలాగే మనకి ఇది కంప్లీట్ గా ఈ ప్రోడక్ట్ ఎలా యూజ్ చేయాలనేది బాక్స్ పైనే ఉంటుందండి. చూడండి, ఇక్కడ కలర్స్ తో సహా ఇచ్చాడు క్లియర్ గా. 0 to 3 months బేబీకి soft type purple colour use చేయాలని చెప్పి ఇచ్చాడు ఫర్ అడల్ట్స్ కి. అలాగే 4 to 11 months కి ఏ కలర్ యూజ్ చేయాలి, అలాగే ఏ హెడ్ యూజ్ చేయాలి, రఫ్ గ్రైండింగ్ ఉంటుంది, fine grinding and soft grinding ఉంటుంది, అలాగే సిలిండర్ గ్రైండింగ్. ఇది వచ్చేసి ఎడ్జెస్, నెయిల్స్ ఎడ్జెస్ చేసుకోవడానికండి. ఇది వచ్చేసి మీ head cleaning, skin dead skin ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి సాఫ్ట్ పాలిషింగ్, అంటే కంప్లీట్ అయ్యాక నెయిల్స్ మనం క్లీన్ ట్రిమ్మింగ్ తో ట్రిమ్ చేశాక నెయిల్స్ ని ఎడ్జెస్ లో సాఫ్ట్ గా చేసుకోవడానికి సాఫ్ట్ పాలిషింగ్ హెడ్ కూడా ఇచ్చాడు ఇక్కడ. ఇది 0 to any age type వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు అండి. బేబీస్కి అనేది 0 మంత్స్ నుండి, 0 అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి మనం నెయిల్స్ తీయడానికి కంప్లీట్ గా యూజ్ చేయొచ్చు. నేనైతే మా పాపకైతే దగ్గర నుంచి తీసుకున్నానండి, దీన్నే యూజ్ చేస్తున్నాను నెయిల్ ట్రిమ్మర్ ని. చాలా అంటే చాలా యూస్ఫుల్ గా ఉంది. Personally I recommended for babies this product. ఇది చూడండి మీరు, ఇది వచ్చేసి నెయిల్ ట్రిమ్మర్. దీనిలో 4 మోడ్స్ ఉన్నాయండి. చూడండి, ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక లైట్ కూడా వస్తుందండి మనకు. ఇది ఆన్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా లైట్ కూడా ఆన్ అవుతుంది. చూడండి, ఇదిగోండి లైట్ కూడా ఆన్ అవుతుంది. మనకి ఇలా నెయిల్ తీసుకోవాలి, ట్రిమ్మింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇదిగోండి నెయిల్ పైన మనకి లైట్ అనేది పడుతుంది. సో పర్సనల్లీ వేరే లైట్ కూడా అవసరం లేదు మనకు, ఈ లైట్ ఇక్కడ సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఈ నాబ్ అనేది తిరుగుతూ ఉంటుంది. దీనికి మనం ఈ హెడ్స్ ని అటాచ్ చేయాలి. అటాచ్ చేసుకొని మనకి ఏ హెడ్ అయితే యూస్ఫుల్ అవుతుందో ఆ హెడ్ ని దీనికి అటాచ్ చేసి యూస్ఫుల్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి 4 మోడ్స్ లో ఉంటుంది.
ఇది పైకి 2 మోడ్స్ పైకి ఉంటుంది స్పీడ్, అండ్ 2 మోడ్స్ కిందకి కూడా ఉంటుంది. అలాగే ఇది 4 మోడ్స్ లో మనకు ఒక కంట్రోలింగ్ ఉంటుందండి, స్పీడ్ కంట్రోలింగ్. ఇది హెడ్స్ ని మనం అటాచ్ చేసుకోవాలి. నాకైతే బాక్స్ మీద ఉన్న కలర్స్ కి ఇక్కడ ఉన్న కలర్స్ కి చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. కాకపోతే మనం ఇక్కడ సాఫ్ట్నెస్ అనేది చూసుకుంటే మనకు అర్థమైపోతుంది ఇది ఎలా ఏది యూస్ చేయొచ్చు మన బేబీకి అనేది. ఫస్ట్ మీరు బేబీస్ కి యూస్ చేసే కంటే ముందు మీ నెయిల్స్ కి యూస్ చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది అది ఎంత సాఫ్ట్ గా ఉంది, రఫ్ గా ఉందా, సాఫ్ట్ గా ఉందా, ఒకవేళ బేబీ నెయిల్ కి ఏమన్నా స్కిన్ కి ఏమన్నా కొంచెం రప్చర్ అయినట్టు అనిపిస్తుందా అనేది మనకు అర్థమైపోతుంది. అందుకని ఫస్ట్ మీరు ఏదైనా యూస్ చేసేటప్పుడు ఫస్ట్ మీరు పేరెంట్ మదర్ ఉంటారు కదా, మదర్ మీరు యూస్ చేయండి. ఎవరైతే ప్రోడక్ట్ యూస్ చేస్తారో వాళ్ళు మీరు యూస్ చేసి అప్పుడు బేబీకి యూస్ చేయండి. నేనైతే ఇది తీసుకున్నాను. ఇది చాలా సాఫ్ట్ అంటే మరీ హార్డ్నెస్ ఎక్కువగా లేదండి, ఇది చాలా హార్డ్నెస్ తక్కువగా ఉంది. నేను ఈ బ్లూ కలర్ బేబీకి అయితే యూస్ చేస్తున్నాను. నేను యూస్ చేసుకోవాలనుకుంటే మాత్రం కొద్దిగా రఫ్గా ఉన్నది పర్పుల్ కలర్ యూస్ చేస్తున్నాను. బాక్స్ మీద నాకు చూసారు కదా, ఫస్ట్ బాక్స్ మీద పర్పుల్ కలర్ అనేది 0 to 3 months babies కోసం అని చెప్పి ఉంది. బట్ నేను ఈ బాక్స్ లో వచ్చేసరికి మాత్రం ఇది చాలా హార్డ్ గా ఉంది, హార్డ్నెస్ ఎక్కువగా ఉంది. అందుకే నేను బేబీకి ఇది యూస్ చేయట్లేదు, ఇది యూస్ చేస్తున్నాను. ఫస్ట్ నేను బేబీకి యూస్ చేసేటప్పుడు అయితే ఈ ప్రోడక్ట్ ఫస్ట్ నేనే ట్రై చేస్తానండి, ఎలా ఉంది ఎలా వర్క్ చేస్తుందని. ఫస్ట్ నా నెయిల్స్ కి చూసుకున్నాకే నేను తర్వాత నా బేబీకి మా పాపకి యూస్ చేస్తాను. చూడండి, నేను ఒకసారి మీకు శాంపిల్ చూపిస్తాను, తర్వాత మా బేబీకి కూడా చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఫస్ట్ ఇలాగ నేను ఫస్ట్ చూసుకుంటాను, ఆ హార్డ్నెస్ ఎంత ఉంది, స్పీడ్ కంట్రోల్ ఎంతలో పెట్టాలి ఏంటి అనేది చూసుకొని కంప్లీట్ గా. ఇదిగోండి, ఫస్ట్ 1 స్పీడ్ లో పెట్టాను. ఇదిగోండి, ఇలా ఫస్ట్ ట్రిమ్మింగ్, ఎందుకంటే నెయిల్ ట్రిమ్ అవుతుంది చూడండి. ఈ విధంగా బేబీస్ కూడా చేసుకోవాలండి నీట్ గా. ఇదిగోండి, మీకు నెయిల్ ట్రిమ్ అయ్యేది కనపడుతుంది ఇక్కడ క్లియర్ గా. ఇదిగోండి, ఇలా నెయిల్ ట్రిమ్ చేసుకోవాలండి. అలాగే బేబీస్ కి ఇది స్కిన్ కి కూడా ఏం ఎఫెక్ట్ అవ్వదండి. చూడండి, స్కిన్ మీద కూడా నేను చూపిస్తాను. చూసారు కదా, ఇదిగోండి నేను నా నెయిల్ ట్రిమ్ చేశాను చూడండి. ఇది బ్యాటరీస్ తో వర్క్ అవుతుందండి, నేను చెప్పడం మర్చిపోయాను. దీంట్లో బ్యాటరీస్ అయితే రాలేదు, నేను బయట నుండి తెప్పి చేసుకున్నాను బ్యాటరీస్. 2 AA batteries వేసుకోవాలి దీంట్లో. ఇదిగోండి, ఇలా 2 బ్యాటరీ ఇన్సర్ట్ చేసుకోవాలి. 2 AA batteries ని మాత్రం మనం ఇన్సర్ట్ చేసుకుంటే ఇది వర్క్ చేస్తుంది. అలాగే ఇదైతే నేను ఫస్ట్ యూస్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇంకొక హెడ్ వచ్చేసేసి ఇదిగోండి, ఇదైతే చాలా అంటే చాలా హార్డ్నెస్ అండి, చాలా హార్డ్నెస్ ఉంది. ఇదైతే అసలు కిడ్స్ కి అయితే యూస్ చేయకండి, అసలు అనవసరం ఇదైతే కిడ్స్ కి. బట్ ఒకవేళ మనం యూస్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనకు కూడా అంత అవసరం లేదు. ఇది డెడ్ స్కిన్ సెల్స్ ని, డెడ్ స్కిన్ ఉంటుంది కదా మనకు నెయిల్స్ చుట్టూ డెడ్ స్కిన్ ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేయడానికి ఇది ఇచ్చాడు. ఇది నేనైతే అసలు యూస్ చేయట్లేదు అసలు. ఇది చాలా హార్డ్ అంటే చాలా హార్డ్ గా ఉందండి. చూడండి, ఇదిగోండి, ఇది చాలా హార్డ్ గా ఉంది. అందుకే నేను ఇదైతే పర్సనల్ గా నేనైతే యూస్ చేయట్లేదు ప్రెసెంట్ అయితే.
అలాగే ఇది వచ్చేసేసి మనకు నీట్ గ్రైండింగ్ అండి. ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఈ ఎడ్జెస్ ని క్లీన్ చేసుకోవడానికి అండి. ఈ ఎడ్జెస్ ని ఇదిగోండి, ఈ ఎడ్జెస్ ని ఇలా ఈ ఎడ్జెస్ లలో ఇలా చేసుకోవడానికి, డెడ్ స్కిన్స్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ లలో నెయిల్స్ ట్రిమ్ చేసుకోవడానికి. ఇదిగోండి మీకు నెయిల్ పాలిష్ చేసుకున్నాను చూడండి. ఇది క్లీన్ చేసుకుంటుంటే ఇక్కడ ఇగో స్కిన్ కి నెయిల్ కి మధ్యలో గ్యాప్ వస్తుంది కదా అండి, అదిగోండి అలా ఇలా అవుతుందండి. ఇదిగోండి ఇలా చేసుకోవటానికి ఇది నెయిల్ ఇది యూజ్ అవుతుంది. నెయిల్ ఎడ్జెస్ లో యూజ్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుందండి. మా బేబీకి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి తన నెయిల్స్ ఎలా ఉన్నాయో, చాలా గ్రో అయ్యాయి. ఇదిగోండి తన నెయిల్స్ చూడండి ఎంత పెద్దగా అయ్యాయి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇందులో సాఫ్ట్ మీకు మనకు హార్డ్నెస్ అనేది చూస్తే టచ్ చేస్తే తెలిసిపోతుందండి ఇలా చూసుకుంటే. ఇదిగోండి ఇది చాలా హార్డ్గా ఉంది, అందుకే దీన్ని ఇది యూజ్ చేయట్లేదు. ఎల్లో కలర్ ఇది సాఫ్ట్ గానే ఉంది, కాకపోతే ఇది కొంచెం హార్డ్నెస్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి ఫస్ట్ నేను ప్రిఫర్ చేస్తున్నాను నా పాప కోసం అయితే. ఇదిగోండి ఇది ఆన్ చేసినప్పుడు ఇదిగోండి మనకి ఇలా లైట్ అనేది ఆన్ అవుతుంది. ఇదిగోండి లైట్ వస్తుంది చూడండి. ఇదిగోండి ఆన్ చేసేసి ఫస్ట్ నేను చెప్పాను కదండి, ఇదిగోండి ఇంత స్పీడ్ అనేది, ఇదిగోండి స్పీడ్ ఇక్కడ స్పీడ్ కంట్రోలింగ్ ఉంది కదండి, అదే నేను చూసుకుంటాను ఫస్ట్ ఇంత స్పీడ్ అయితే సరిపోతుంది చేసుకోవడానికి అనేది. ఇదిగోండి చూసుకున్నాక ఇదిగోండి మా పాప చేస్తానండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా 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 ఫింగర్ పట్టుకొని ఇదిగోండి ఇలా స్లోగా చేస్తూ ఉంటే ఇదిగోండి మీకు నెయిల్ కనబడుతుంది కదా. ఇదిగోండి ఇలా నెయిల్ అనేది కొద్ది కొద్దిగా ఇట్లా పౌడర్ లాగా రాలిపోతూ ఉంటుందండి. ఇదిగోండి చిన్నగా ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా యూజ్ చేసుకోవాలండి. ఇదిగోండి నెయిల్ అనేది ఇలా స్లోగా స్లోగా చేసుకుంటూ ఉండాలండి నెయిల్స్. చూడండి మా పాప కూడా లేచే ఉంది, తనకి ఏమన్నా కొద్దిగా అనిపిస్తే కదా వాళ్ళు ఏడ్చేది, తను సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి తను ఏడ్చట్లేదు చూడండి, చేపించుకుంటూ ఉంది చూసుకుంటూనే. అలా తను లేచున్నా పడుకున్నా నేను చేస్తూ ఉంటానండి, బాగానే చేపించుకుంటూ ఉంటుంది. చూడండి నన్నే చూస్తుంది చేస్తూ ఉంటే. ఇదిగోండి ఇదిగోండి నెయిల్స్ ఇలా, అదిగోండి నవ్వుతూ ఉంది చూడండి మా పాప. ఇలా నెయిల్స్ ఇలా ఇలా చేసుకోవాలండి. ఇదిగోండి ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా స్లోగా మనకు లెవెల్ 1లో పెట్టేసుకొని స్పీడ్ అనేది లెవెల్ 1లో పెట్టేసుకొని ఇదిగోండి స్లోగా ఇలా ట్రిమ్ చేస్తూ ఉండాలండి. ఇదిగోండి ఇలా అయిపోతుంది. ఇదిగోండి ఇలా చేశాక మనం వీటిని అలాగే కొంచెం అడ్జస్ట్, ఇదిగోండి ఇదాక కొద్దిగా ఇలా హార్డ్గా ఉంటుంది కదా, దాన్ని చేసుకోవడానికి మనకి ఇక్కడ సాఫ్ట్ హెడ్ కూడా ఒకటి ఇచ్చారండి. ఇక్కడ సాఫ్ట్ హెడ్ అనేది ఒకటి ఇచ్చారు. ఇదిగోండి ఇది సాఫ్ట్ హెడ్ వైట్ కలర్ లో ఉంటుంది, చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఇది. దీంతో ఆ ట్రిమ్ చేసుకున్న నెయిల్ ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఆ ఎడ్జెస్ని అదిగోండి అలాగే స్లోగా మళ్ళీ లెవెల్ 1లో పెట్టేసుకొని ఆ ఎడ్జెస్ని స్లోగా చేసాం కదా, అదిగోండి ఆ ఎడ్జెస్ని ఇలా చేయాలి. అప్పుడు అది రఫ్గా ఉండకోకుండా సాఫ్ట్గా నీట్ పాలిషింగ్ లాగా అవుతుందండి. ఇది సాఫ్ట్ పాలిషింగ్ హెడ్ అన్నట్టు ఇది. ఇదిగోండి మీరు చూడండి, ఇదిగో డిఫరెంట్ కనపడుతుంది మనకు. ఇదిగోండి ఇలా, ఇదిగోండి ఇలా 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 చేస్తూ ఉంటే అదంతా మన నీళ్ళు ట్రిమ్ అవుతుంది కదా, ఆ ప్లేస్ అంతా కూడా ఇదిగోండి ఇలా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మనకు కిడ్స్ ఒకవేళ గిచ్చుకోవాలనుకున్న ఫేస్ మీద ఇలా అలా అనుకున్నా కూడా అప్పుడు గీతలు పడుకోకుండా ఉంటాయండి. చూడండి నేను నెయిల్స్ తీయడం కొన్ని ఒక 1 వీక్ లేట్ అయింది. ఇదిగోండి ఎలా గిచ్చుకుందో చూడండి. అందుకని ఈరోజు ఇలాగైనా తీద్దామని అలాగే మీకు వీడియో కూడా చూపిద్దామని చెప్తున్నానండి. నేనైతే ప్రెసెంట్ అయితే ఇవి రెండే యూజ్ చేస్తున్నానండి. ఇది ఒకటైతే బ్లూ కలర్ది నెయిల్స్ ట్రిమ్ చేయడానికను, ఇది సాఫ్ట్గా చేయడానికి సాఫ్ట్ ట్రిమ్ ఒకటి, సాఫ్ట్ హెడ్ ఒకటి, ఇవి రెండే యూజ్ చేస్తున్నానండి ప్రెసెంట్ అయితే. మిగతా అయితే ఇవంతా అవసరం లేదు కిడ్స్కి. ఒకవేళ మనం కొద్దిగా పెద్దవాళ్ళకైతే చేయాలనుకుంటే మాత్రం చేసుకోవచ్చు. నేనైతే వీటితో చేస్తున్నాను, ఇంకా అలాగే చేస్తూ ఉంటానండి. చూడండి ఏడవకోకుండా ఎంత బాగా చేపించుకుంటుందో. ఇదిగోండి స్లోగా చేసుకోవాలండి ప్రాసెసింగ్. మనకి పెద్ద హార్డ్నెస్ అది రాదు, నేర్చుకోవడం కష్టం అని కూడా ఏం లేదు. చూడండి ఎంత ఈజీ హ్యాండ్లింగ్ ఉందో. చూడండి ఇప్పుడు ఎంత స్మూత్గా అయ్యాయో చూడండి. ఇదిగోండి నెయిల్స్, ఇదిగోండి నీట్గా దీంతో సాఫ్ట్ హెడ్తో చేశాక ఇదిగోండి ఎడ్జెస్ కూడా నీట్గా అయిపోయాయి. ఇదిగోండి హార్డ్నెస్ అనేది లేదండి ఇక్కడ. ఒకవేళ బేబీ ఫేస్ మీద ఇలా గిచ్చుకున్నా కూడా అలా గీతలు పడుకోకుండా ఇదిగోండి సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ హెడ్ చేసుకుంటే ఎడ్జెస్ అనేవి చాలా సాఫ్ట్గా అవుతున్నాయండి. ఇదిగోండి అలాగే నేను ఇప్పుడు మొత్తం కంప్లీట్గా చేస్తానండి. మా బేబీకి మొత్తం ఇప్పుడు తీసేస్తాను. ఎప్పటి నుండి అనుకుంటున్నాను తీద్దామని, ఇంకా 1 వీక్ నుండి అసలు కుదరట్లేదు. తను పడుకుంటుంది కానీ ఆ టైంలో నాకు వేరే వర్క్ ఉండబట్టి నేను చేయడం కుదరట్లేదు, అందుకే చేయట్లేదు. అందుకే ఈరోజు ఇంకా వీడియో కోసం, వీడియో రెండు అవుతాయి కదా అని మీకు చూపించినట్టు కూడా ప్రోడక్ట్ ఉంటుందని చెప్పి ఇదిగోండి చేయడం వీడియో చేస్తున్నాను. ఇదిగోండి తను చూస్తూ చూస్తూ నిద్రపోయిందండి వీడియో చేస్తూ ఉండగానే. ఇదిగోండి అది పెద్ద హార్డ్గా కూడా అనిపించదు పిల్లలకు, అందుకే చేస్తున్నా కూడా పెద్దగా ఎఫెక్ట్ అయ్యి ఏమి ఏడవరు, లేవరు. ఇదిగోండి చూడండి స్కిన్కి కూడా ఏం ఎఫెక్ట్ లేదండి. చూడండి స్కిన్ కూడా ఎలా ఉందో, స్కిన్కి టచ్ అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి నీట్గా ట్రిమ్, ఇదిగోండి ట్రిమ్ చేసేసుకొని ఇలా ఒక్కొక్క నెయిల్ ట్రిమ్ చేసుకున్నాక మనం కన్ఫామ్గా అయితే మనం సాఫ్ట్ ఎడ్జెస్ తోటి మాత్రం ఎడ్జ్ చేసుకోవాలండి. ఇలా ట్రిమ్ చేశాక కొద్దిగా హార్డ్గా ఉంటుంది, అలా ఉండకోకుండా పాలిష్ చేసుకుంటే అది నీట్గా ఉంటుందండి ఎడ్జెస్. ఇదిగోండి ఇదిగోండి మరి ఈ తమ్ నెయిల్ చూడండి ఎలా పెరిగిపోయిందో. ఇదిగోండి ఇదిగోండి ఇది మీకు ఈజీగా తెలిసిపోతుంది ఎన్ని ఎలా ట్రిమ్ అవుతుంది అనేది. ఇదిగోండి లైట్ కూడా చూడండి కరెక్ట్గా మనకు చేసే ప్లేస్లోనే పడుతుంది, సపరేట్గా లైట్ అయితే అవసరమే లేదండి.
ఈజీగా నీట్గా ఆ లైట్ కొడుతుంటే మనకి ఎక్కడెక్కడ ట్రిమ్ చేయాలనేది తెలిసిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా స్లోగా మెల్లిగా చేసుకుంటూ వెళ్తే మనం ఈవెన్గా ఈక్వల్గా చేస్తుంటే అది ఈక్వల్గా అవుతూ ఉంటుందండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఈ విధంగా చేసుకోవాలండి. ఇది ఈ విధంగా యూస్ చేయాలి ఈ ప్రోడక్ట్ని. నేనైతే ఫస్ట్ నుండి యూస్ చేస్తున్నానండి. ఇది మీషోలో కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. నేనైతే మీషోలో ఇది ఎంత 200 అలా 200 రూపీస్తో పర్చేస్ చేశాను. ఆల్మోస్ట్ అన్నిటిలో అలాగే ఉంటుంది రేట్ అనేది. కావాలంటే మీకు పక్కన స్క్రీన్ షాట్ కూడా పెడతాను, అమౌంట్ ఎంత ఉందనేది. నేను తీసుకున్న ప్రోడక్ట్ స్క్రీన్ షాట్ పెడతానండి, చూడండి. ఈ విధంగా చేసుకున్నాక దీనికి ఇదిగోండి ఇది ఆఫ్ చేసుకొని దీనికి మళ్ళీ సాఫ్ట్ హెడ్ ఇదిగోండి ఇది ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. సాఫ్ట్ హెడ్ అనేది అటాచ్ మళ్ళీ దీనికి ఫిక్స్ చేసుకొని ఈ సాఫ్ట్ హెడ్ తోటి మళ్ళీ ఇదిగోండి స్పీడ్ చూసుకొని ఇదిగోండి సాఫ్ట్ హెడ్ తోటి ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలి. ఇదిగోండి బొట్టు నీళ్ళు చూసారు కదా, ఇప్పుడు ఇది ఎలా పాలిష్ అవుతుందో చూడండి. మనం పాలిష్ చేసాక ఎలా ఉంటుందో నీళ్ళు చూడండి, ఆ డిఫరెన్స్ కూడా మీకు అర్థమవుతుంది. చూడండి నీళ్ళు, ఇదిగోండి నీళ్ళు ఎలా ఉంది చూడండి, పాలిష్ చేసాక ఎలా అవుతుంది అనేది. సాఫ్ట్ ఎడ్జెస్ అయితే చాలా సాఫ్ట్గా అవుతుందండి. అసలు చాలా అంటే చాలా పాలిషింగ్ తర్వాత మాత్రం చాలా షైనీగా ఉంటుంది, అలాగే నీట్గా కూడా ఉంటుంది. హార్డ్గా ఉండకోకుండా చాలా నీట్గా ఉంటుంది. నేనైతే 100% రికమెండ్ చేస్తానండి దీన్ని. మీరు కూడా పర్చేస్ చేయండి. వాళ్ళు రీజనబుల్ ప్రైస్ కూడా, మీకు కొనలేము ఎక్కువ అమౌంట్ పెట్టాలి అనే బాధ కూడా లేదండి మనకు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ 200 అంటే చాలా చాలా తక్కువ అండి ఈ ప్రోడక్ట్కి. ఇలాంటి బేబీ ప్రోడక్ట్స్ గురించి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇది ఈజీగా కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకు దీనికి ట్రాన్స్పరెంట్ బాక్స్ ఇచ్చాడని చెప్పాను కదండి, ట్రాన్స్పరెంట్ బాక్స్ ఇదిగోండి ఇలాగే స్టోర్ చేసుకుంటే ఇవి హెడ్స్ ఎక్కడికి వెళ్ళవు, ఇది నీట్గా ఒక పక్కన పెట్టేసుకోవచ్చు అండి, వేరే బాక్స్ కూడా అవసరం లేదు దీనికి. Thank you అండి, thank you for watching.